తులసమ్మ మంగళహారతి పాట. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి, పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే శ్రీ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి, పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే శ్రీ తులసి, భక్తితో కొలిచే శ్రీ తులసి. వెలిసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలము, కొలిచిన మేను పులకరించును ఇలై మనువుకు అదే సార్థకము. వెలిసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలము, కొలిచిన మేను పులకరించును ఇలై మనువుకు అదే సార్థకము. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి, పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే శ్రీ తులసి, భక్తితో కొలిచే శ్రీ తులసి. పరమ పావనము నీ నామం, మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమై ఈ భువి నిలిచే కొమ్మవు నీవు. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమై ఈ భువి నిలిచే కొమ్మవు నీవు. చల్లని తల్లి శ్రీ తులసి, ఎల్లరనేలే శ్రీ తులసి, పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే శ్రీ తులసి, భక్తితో కొలిచే శ్రీ తులసి.